హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఇది ఈరోజు కార్న్ఫ్లెక్స్తో మిక్సర్ చూపిస్తాను. ముందు నూనె డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని అది వేడెక్కి లోపల అన్నీ రెడీగా పెట్టుకోండి. ఒక చిల్లులు గిన్నె కంపల్సరీ పెట్టుకోండి, స్ట్రైనర్ కానీ, ఎందుకంటే అందులో వేసుకుంటే నూనె అంతా కిందకు వాడిపోతుంది. మనం వాడిన గిన్నెలో మళ్ళీ చారన్న పెట్టేసుకోవచ్చు. పెద్ద గిన్నె ఒకటి పెట్టుకోండి వేగిని వేసుకోవటానికి. ఒక పెద్ద స్ట్రైనర్ ఒకటి కావాలి తీసుకోవటానికి, చిల్లులు గరిటి అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇది నేను కార్న్ఫ్లేక్స్ 400 గ్రామ్స్ తీసుకున్నాను, అంటే 200 గ్రామ్స్ ప్యాకెట్స్ 2 తీసుకున్నాను. ఇప్పుడు పిల్లలకి తెలియదు కార్న్ఫ్లేక్స్ అంటే కెల్లాగ్స్ అనుకుంటారు, కానీ పచ్చివి కూడా దొరుకుతాయి. అంటే బ్రాండెడ్ ఉండదు, ఇలా లూజ్ ఉంటాయి అన్నమాట. కవర్ మీద ఏం ప్రింటే ఉండదు, లూజ్ ఉంటాయి, చూసుకోండి. ఇది ఆయిల్ బాగా వేడిగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఒకసారి ఒకటి రెండు వేసుకుని చెక్ చేసుకోండి, అలా వెంటనే పైకి తేలాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక గుప్పుడు తీసుకుని వేపించుకున్నాను అనమాట. ఇది కొలతలు జస్ట్ ఇంట్లో ఉన్నవి వేసాను. మనం హాఫ్ కార్న్ఫ్లేక్స్ హాఫ్ అటుకులు వేసుకోవచ్చు, పల్లీలు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఎక్కువ క్వాంటిటీ రెండు ఈక్వల్ వేసుకోవచ్చు, అది ఎలా వేసుకున్నా బాగుంటుంది. నేను జస్ట్ ఇంట్లో ఎన్ని ఉన్నాయో వాటితో ఆ కొలతలు చెప్తున్నాను. అలా అన్నీ ఒక గుప్పుడు వేసి వేపించి తీసేసుకోండి. ఆ పిండి వంటలు చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ నూనె ఎప్పుడైనా సరే డీప్ ఫ్రైలు చేసుకున్న నూనె మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రోజు డీప్ ఫ్రై చేస్తాం అనుకోకండి. అది వడపట్టుకుని ఓ పక్కన పెట్టుకుని కూరల తాలింపులకి అవి వాడుకోండి, కూరల్లో వాడుకోవచ్చు. మరి మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం అంత మంచిది కాదు. వడకట్టేసుకుని డబ్బాలో వేసి చల్లారాక మూత పెట్టుకుంటే, చల్లారాకనే మూత పెట్టుకోవాలి నూనె, అలా వాడుకోవచ్చు అనమాట. అయిపోయింది, కార్న్ఫ్లేక్స్ మొత్తం వేయించేసుకున్నాను. ఇప్పుడు స్ట్రైనర్, ఇలాంటి స్ట్రైనర్ ఉంటే మీకు ఈజీగా అవుతుంది అటుకులు అవి మీకు తీయటం లేట్, వెంటనే తీసేయచ్చు అనమాట. అటుకులు కూడా అలాగే ఒక్కొక్క గుప్పుడు అన్నీ ఒకసారి వేసేయకుండా ఒక్కొక్క గుప్పుడు అన్నీ వేపించేసుకుని ఆ కార్న్ఫ్లేక్స్లో వేసేసుకోండి. ఈ వేగినవి ఒక్కసారి చిల్లులు గిన్నెలో స్ట్రైనర్లో వేసుకుంటే ఏమన్నా నూనె ఉన్నా కిందకి దిగిపోతుంది అనమాట.
నేను ఇప్పుడు అయితే కార్న్ఫ్లేక్స్ 400 గ్రామ్స్కి 200 గ్రామ్స్ అటుకులు తీసుకున్నాను. చెప్పాను కదా, అది మన ఇష్టం. 400 గ్రామ్స్ అటుకులు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక పావు కిలో 250 గ్రామ్స్ పల్లీలు. పల్లీలు కొంచెం వేగుతున్న టైం పడుతుంది. అవి వేగినంత త్వరగా వేగిపోవు కదా, కొంచెం లోపల వేగాలి కదా, అలాగే నెమ్మదిగా వేయించుకోండి. పల్లీలు కూడా ఇష్టమైతే ఇంకా అన్నీ వేసుకోవచ్చు. వేగిపోయింది. వేగిపోయాక ఇవి కూడా స్ట్రైనర్లో వేసేసుకోండి. మీకు బుడగలు రావటం తగ్గుతుంది, బబుల్స్ రావటం తగ్గుతుంది. ప్లస్ అది పైన తొక్క కూడా ఇలా పగిలినట్టు అవుతుందన్నమాట. అయితే వేగినట్టు పల్లీలు. ఒకసారి నూనె వాడేసేసుకుని తీసేసుకుని మళ్ళీ అదే అలాగే సేమ్ కరివేపాకు, ఒక కప్పు కరివేపాకు కడిగి ఆరబెట్టుకుని కరివేపాకు వేసాను. తడిది వేయకండి. తర్వాత పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు ఒక కప్పుడు వేసాను. అది రెడీగా లేకపోతే స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. అన్నీ ఒక గిన్నెలో వేసుకుని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకోండి. అంటే క్వాంటిటీని బట్టి ఇది ముందు ఒక టీ స్పూన్ వేసాను, మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసాను. సో మొత్తం 2 టీ స్పూన్లు సాల్టు, 2 టీ స్పూన్లు కారం వేసి బాగా కలిపేసుకోండి. వేడిగా ఉంది, చల్లారితే చేతితోటన్నా కలిపేసుకోవచ్చు. ఎప్పుడైనా ఉప్పు కారం కొంచెం వేడిగా ఉండగానే వేసుకోవాలి. వేసుకుంటే బాగా పడుతుంది అన్నమాట వాటికి. ఇప్పుడు బాగా మొత్తం పైకి కిందకి మొత్తం కలిసేలా కలిపేసుకుని ఒకసారి ఉప్పు చూసుకోండి. మనం కారం ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు తగ్గించుకోవచ్చు. ఉప్పు అవి కావాలంటే రెడీ అయిపోయింది. బాగా చల్లారిపోనివ్వండి. చల్లారకుండా స్టోర్ చేయకూడదు. చల్లారిన తర్వాత డబ్బాలో వేసి ఎయిర్ టైట్గా ఉన్న మూత పెట్టుకుంటే మీకు ఒక 10 రోజుల వరకు పాడవకుండా ఉంటాయన్నమాట. అదండి, మరి ట్రై చేస్తారా cornflakes mixer? Thank you for watching.